Welcome to Politikos. నేను మిరాని. ఈ రోజైతే మనం హైదరాబాద్లో నిత్యం రద్దీగా ఉండే ప్రాంతం దగ్గర అయితే ఉన్నాము. సో బోరబండ చుట్టుపక్కల ప్రాంతంలో అయితే ఉన్నాము. హైదరాబాద్లో ఎక్కడ చూసినా కూడా రోడ్లన్నీ అస్తవ్యస్తంగా మనకి కనిపిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి వర్షాకాలం మొదలయ్యి చాలా రోజులు అవుతుంది. ఈ సంవత్సరం మిగతా అన్ని సంవత్సరాలతో పోల్చుకున్నట్లయితే వర్షాకాలం కాస్త ముందుగా వచ్చిందనే చెప్పాలి. అటు గత కొద్ది రోజులుగా అల్పపీడనం కూడా ఏర్పడింది అని వాతావరణ శాఖ కూడా హెచ్చరించడం జరుగుతుంది. అయితే నిన్న మనం చూసుకున్నట్లయితే ప్రత్యేకించి నిన్న రాత్రి అధిక మొత్తంలో వర్షపాతం కూడా మనకి నమోదైందని చెప్పవచ్చు. నిన్న రాత్రి కూడా హైదరాబాద్లోని రోడ్లు అన్నీ కూడా జలమయమైన పరిస్థితులు కూడా మనకు కనపడినాయి. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనం ఇక్కడ విజువల్స్ లో చూస్తున్నాము, రోడ్లు అంతా కూడా అస్తవ్యస్తంగా మారిపోయాయి. సో ఎంత మందానంటే లోతట్టుగా కూడా ఇక్కడ గుంతలు కూడా మనకి కనిపిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి స్కూల్ పిల్లలు కావచ్చు, స్కూల్ బస్సులు కావచ్చు, అటు కాలేజీకి వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, నిత్యం ప్రయాణించే ఈ రోడ్డులు అస్తవ్యస్తంగా మారడం వెనుక కూడా మనం చూసుకున్నట్లయితే చాలా ఆ పరిస్థితులు కూడా ఏ విధంగా ఉన్నాయో చెప్పుకోవచ్చు. అయితే హెవీ వెహికల్స్ తో పాటు అటు స్కూల్కి వెళ్ళే టూ వీలర్స్ కావచ్చు, ఫోర్ ఫోర్ వీలర్స్ కావచ్చు, ప్రతి ఒక్క వెహికల్ కూడా ఇక్కడ వెళ్తూ ఉంటాయి. కానీ సడన్ గా అంటే రోడ్లు అన్ని వర్షపాతం ఎక్కువగా నమోదైన నేపథ్యంలో ఇవి ఆ ఫుట్పాత్ వరకు కూడా నీటిమయం అనేది కనిపిస్తూ ఉంటది. ఆ జ నీళ్ళన్నీ కూడా రోడ్ల మీద నిలిచిపోయే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటాయి మనకి. మరి ఇంత నీటి మొత్తం మనకు కనిపించినప్పుడు హఠాత్తుగా ప్రయాణించే వర్షంలో ఎవరైతే ట్రావెల్ చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఆ గుంతలు కనిపించకపోవడం, ప్రమాదాలు కూడా ఎక్కువగా జరిగే అవకాశాలు ఇక్కడ ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి ఇంత అస్తవ్యస్తంగా ఏర్పడిన ఈ పరిస్థితులను చూసి మరి జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఈ రోడ్లని ఏ విధంగా సవరణ చేస్తారు అనే అంశం పైన కూడా చాలా రోజులుగా స్థానికులు కూడా కంప్లైంట్లు చేయడం జరుగుతుంది. కానీ జిహెచ్ఎంసీ అధికారులు ఎటువంటి కంప్లైంట్లు కూడా స్వీకరించిన స్వీకరించినప్పటికీ కూడా ఎటువంటి పనులు ప్రారంభించకపోవడం. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ టూ వే అయితే మనం చూస్తున్నాము. ఒక రోడ్డు అస్తవ్యస్తంగా మారిందని కూడా టూ వే ఫెసిలిటీ ఉన్నది కూడా వన్ వేగా మారిపోయి రెండు వే అటు ఇటు వెళ్ళే వెహికల్స్ కూడా ఒకే వేలో ట్రావెల్ చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా చెప్తున్న మనం చూసుకున్నట్లయితే ఇటు స్కూల్ వెహికల్స్ కూడా ఎక్కువగా ప్రయాణించే ప్రయాణిస్తే స్కూల్ బస్సెస్ కూడా మనకి వస్తున్నాయి. మరి ఇంత అస్తవ్యస్తంగా మారిన రోడ్లన్నీ చూసి జిహెచ్ఎంసీ అధికారులు ఏం చేస్తున్నారు, అసలు అధికారులు స్పందించకపోవడం పైన కూడా స్థానికులు కూడా వాళ్ళు తీవ్రంగా కూడా స్పందించడం జరుగుతుంది. మనం చూసుకున్నట్లయితే ఎందుకంటే హెవీ స్పీడ్ తో వచ్చే వెహికల్స్ సడన్ గా ఆగలేవు. మొత్తంగా కూడా ఇక్కడ రోడ్లన్నీ అస్తవ్యస్తంగా మారినాయి అని చెప్పాలి. తీవ్రంగా వర్షాకాలం మొదలైనప్పటికీ కూడా ఎలాంటి పనులు చేయకపోవడం, అలాగే ఇలాంటి రోడ్లు మరీ ఇంత అధ్వానంగా తయారైన రోడ్లని ఏ విధంగా కూడా పట్టించుకోవడం, దాని పట్ల కూడా సీరియస్ గా తీసుకోవాల్సిన విషయం అయితే మనకు కనబడుతుంది. సాధారణంగా వర్షాకాలం వచ్చే ముందే ఈ రోడ్లన్నీ కూడా అలాగే చెట్లు కూడా కొట్టేపించి, అలాగే ట్రాఫిక్ జామ్ కు కూడా ఏ విధంగా అంతరాయం కలగకుండా కూడా పనులన్నీ చేపట్టే అధికారులు మరి ఈ సంవత్సరం ఇంత ఎందుకు నిదానంగా వ్యవహరిస్తున్నారు? ప్రత్యేకించి గవర్నమెంట్ తీసుకోవాల్సిన జాగ్రత్త ఇది అని చెప్పుకోవచ్చు మనమైతే. మొత్తంగా చూసుకున్నట్లయితే రోడ్లన్నీ కూడా అస్తవ్యస్తంగా తలపిస్తున్నాయి. ఈ ఒక్క చోటే కాదు, హైదరాబాద్ లో పలు చోట్ల కూడా ఎక్కువగా ట్రాఫిక్ రద్దీ ఉన్న చోట్లే ఈ విధంగా రోడ్లు ఉండడం దాని పట్ల కూడా స్థానికులు తీవ్రంగా కూడా ఖండించడం జరుగుతుంది. అయితే కూకట్పల్లి లాంటి ట్రాఫిక్ జోన్ల ఏరియాల్లో కూడా రోడ్లు ఈ విధంగానే ఉన్నాయి. హైటెక్ సిటీ ప్రాంతంలో కూడా రోడ్లు ఇదే విధంగా ఉన్నాయి. మొత్తంగా చూసుకున్నట్లయితే హైదరాబాద్ లో చాలా చోట్ల ఇదే విధంగా రోడ్లు ఉన్నాయి అన్నదానికి ఇదొక ఎగ్జాంపుల్ గా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ స్థానికంగా డైలీ కూడా ట్రావెల్ చేసే వాళ్ళు కూడా మనతో పాటు కొంతమంది ఉన్నారు. మరి ఈ రోడ్లు ఈ విధంగా ఉన్నాయి, మరి వాళ్ళు స్పందన ఎలా ఉంటుందో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, మీ పేరు?
నా పేరు శ్రీనివాస్ అండి.
శ్రీనివాస్ గారు, రోడ్లు చూస్తే చాలా అధ్వానంగా తయారయ్యాయి. రోజు మీరు ఈ రోడ్లోనే ట్రావెల్ చేస్తారా?
ఆ! రోజు ఇవొకటే కాదు, మిగతా హైదరాబాద్‌లో మిగతా రోడ్స్ అన్ని రోడ్స్ తిరుగుతానండి. ఆ!
మరి
అయితే ఏంటంటే ఎక్కడో ఎక్కడ చూసినా సరే రోడ్లు ఇలాగా మధ్యలో ఇరిగిపోవడం, టోటల్ దాంతో పాటు మధ్యలో ఇరిగిపోవడంతో పాటు ఆహ్, వాటితో ఈ గ్రావెలు మళ్ళీ చిన్న చిన్న ఈ కంకర రాళ్ళు కూడా వచ్చేస్తాయి. సైడ్‌కొస్తాయి కదా! దానివల్ల అటు ఇటు అడ్డంగా ఉంటది. అంటే రోడ్డు అడ్డదిడ్డంగా ఉంటది. సో, కొంచెం డౌన్ అవుతుంది. కొంచెం పెద్ద ఆహ్, కొంచెం ప కొంచెం పైకొస్తుంది. దీనివల్ల రోడ్డు మీద వెళ్ళడం చాలా కష్టంగా ఉంటుంది. రోడ్డు మీద చాలా కష్టంగా ఉంటుందండి.
మరి గత రెండు మూడు రోజులుగా చూసుకున్నట్లయితే వర్షపాతం కూడా ఎక్కువగా నమోదవుతుందని వాతావరణ శాఖ కూడా హెచ్చరించింది. నిన్న రాత్రి కూడా ఫుల్గా వర్షం పడింది. మరి వర్షం పడినప్పుడు ఈ రోడ్ల పరిస్థితి ఏంటంటారు?
వర్షం పడినప్పుడైతే టోటల్‌గా ఫుల్ క్లాగ్ అయిపోతుందండి. ఫుల్‌గా నీళ్లు పైకొచ్చేస్తాయి. అంటే ఇక్కడ ఈ స్లోప్స్ ఉండడం వల్ల ఫుల్ స్లోప్స్ ఉన్నాయి కదా! స్లోప్స్ ఉండడం వల్ల నీళ్లు కవర్ అయిపోతుంది. మళ్ళీ నీళ్లు కూడా పైకొస్తున్నాయి. బండి ఎళ్తున్నప్పుడు మనకి భయమేస్తది. అంటే ఎక్కడ గోతిలో పడతామా అన్న ఫీలింగ్ వస్తది. ఎందుకు ఎక్కడైనా భయం ఉంటది మనకి. ఎక్కడ గోతిలో పడతామా అని తెలీదు. ఎక్కడ పడతామో తెలీదు. ఆ ఫీలింగ్ ఉంటూ మనం వెళ్తూ ఉంటాం. బట్ ఓన్లీ లక్ ప్రకారమే మనం వెళ్ళాల్సొస్తుంది. కొన్నిసార్లు అయితే పూర్తిగా డౌన్ అయిపోతుంది.
అందులో ఓకే, ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థ కావచ్చు, ట్రాఫిక్ ఆంక్షలు కావచ్చు, ఇవి కూడా వర్షాకాలం ఎక్కువ అవుతాయి. మరి ఆ విధ వీటన్నిటికి గుంతలు కావచ్చు, ట్రాఫిక్ కావచ్చు, డ్రైనేజీ వ్యవస్థ కావచ్చు, వీటన్నిటికి ఎలాంటి డెసిషన్ తీసుకుంటే బాగుంటుంది అని అనుకుంటున్నారు ప్రభుత్వం తరపు నుంచి కానీ జిహెచ్ఎంసీ అధికారులు?
అంటే హైదరాబాద్ ఆల్రెడీ డెవలప్డ్ సిటీ కదండీ. బాగా డెవలప్డ్ సిటీ అండ్ చాలా మనీ ఉంది ఇక్కడ గ మెట్రోపాలిటన్ ఆహ్, మెట్రోపాలిటన్ కార్పొరేషన్ దగ్గర. మెట్రో కార్పొరేషన్ దగ్గర. అండ్ ఆల్రెడీ హైదరాబాద్‌లో టోటల్ హైటెక్. అంటే అన్ని IT companies అన్నీ ఉన్నాయి. ఆహ్, ఫుల్ జీడీపీ చాలా ఎక్కువగా ఉంది. Plus lot of very big companies pharma ఆహ్, ప్లస్ దీంతో పాటు హాస్పిటల్స్ ఉన్నాయి. ఆహ్, ఇంకా టూరిస్ట్ అట్రాక్షన్స్ కూడా చాలా ఉన్నాయి. టూరిస్ట్స్ ఉన్నాయి. ఇంకా ది- దీంతో కాకుండా చాలా ఇంటర్నేషనల్ కంపెనీస్ ఉన్నాయి. ఇంత ఇంత కంపెనీస్ ఉన్నాయి, ప్లస్ డెవలప్మెంట్ ఉంది. అయినా కూడా రోడ్లు అంత దారుణంగా ఉంటే ఎలాగని మనం అనుకుంటాం. వచ్చే వాళ్ళకి, అంటే బయట కంట్రీస్ నుంచి వచ్చే వాళ్ళకి చాలా బ్యాడ్ ఎఫెక్ట్ ఉంటుంది. దీన్ని వెంటనే రోడ్స్ అన్ని బాగా చేస్తే డ- హైదరాబాద్ యొక్క పేరు చాలా బాగా నిలబడుతుంది అనుకుంటున్నాను. అండ్ ఉన్న పేరు ఇంకా డెవలప్ అవుతుంది, ఇంకా బెటర్గా తయారవుతుంది, ఇంకా బెస్ట్గా తయారవుద్ది. బట్ ఈ ఈ రోడ్సే చాలా డ్రాబ్యాక్గా ఉన్నాయి. ట్రాఫిక్ కూడా డ్రాబ్యాక్గా ఉంది. ఎందుకంటే మనం ట్రాఫిక్ మామూలుగా బండి మీద వెళ్తుంటే సైడ్ నుంచి వచ్చేస్తున్నారు. అంటే అక్కడి నుంచి వస్తారు తెలియదు, బ్యాక్ నుంచి వస్తారు, సడన్గా కట్ చేస్తారు, సైడ్ నుంచి వస్తారు, ఒకసారి తిప్పుతారు, మళ్ళీ యూటర్న్ కూడా పక్క నుంచి కొట్టే వాళ్ళు కూడా, పక్క నుంచి తిప్పే వాళ్ళు కూడా సడన్గా తిప్పుతున్నారు బండి, చాలా స్పీడ్గా వచ్చి తిప్పుతున్నారు. దీనివల్ల యాక్సిడెంట్స్ చాలా అయ్యే ఛాన్స్ ఉంది. కొత్తగా వచ్చే వాళ్ళకి చాలా hard.
Okay, thank you sir. చూసుకున్నట్లయితే ఇక్కడ స్థానికంగా ఉండే ప్రజలు కావచ్చు, రోజు ట్రావెల్ చేసే వాళ్ళు కావచ్చు, రోడ్లు ఇంత అస్తవ్యస్తంగా ఉన్నప్పుడు అధికారులు కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవట్లేదు. హైదరాబాద్ లాంటి మెట్రోపాలిటన్ సిటీస్లో కూడా రోడ్లు ఇంత అస్తవ్యస్తంగా ఉండడం దాని పట్ల జీహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, ఇటు ప్రభుత్వ అధికారులు కావచ్చు, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవట్లేదని అయితే స్థానికులు చెప్తున్నారు. అందులోంచి వర్షపాతం ఎక్కువగా నమోదవుతున్న ఈ రోజుల్లో వర్షానికి రోడ్లన్నీ నిండిపోయిన తర్వాత గుంతలు ఎక్కడ ఉంటాయి అని అర్థం కాని పరిస్థితి కూడా మాకు ఎదురవుతుంది అని వారు చెప్తున్నారు. ఆటో కార్మికులు కూడా ఉన్నారు. రోజు డైలీ వాళ్ళు ఆటో నడుపుకోకపోతే ఇల్లు గడవని పరిస్థితులు కూడా ఉంటాయి. మరి అలాంటి వాళ్ళు ఈ అస్తవ్యస్తమైన రోడ్ల గురించి ఏమనుకుంటున్నారు అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, మీ పేరు?
మహేష్ నాకు.
సార్, మీరు రోజు ఆటో అనేది నడుపుతూ ఉంటారు. మరి వర్షాకాలం మొదలైంది, అందులోకి గుంతలు, రోడ్లన్నీ చూస్తే గుంతలమయంగా ఉన్నాయి. దీని పట్ల మీరు ఏమనుకుంటున్నారు?
ఈ రోడ్లు చాలా మంచిగా చేపిస్తే చాలా బాగుంటుంది అనుకుంటున్నాము. మొన్న మొన్న అయితే ఒకరైతే సైకిల్ మీద వస్తుంటే పడిపోయారు కింద.
ఓకే
ఆ, వర్షం వర్షం పడుతుంటే మోకాళ్ళ దాకా కూడా నీళ్ళు వస్తాయి ఇక్కడ. గుంతలు ఉంటే ఎవరికి కూడా ఏం కన- కనిపించదు. ఒక ముసలమ్మ కూడా పడిపోయింది ఇక్కడ.
ఓకే.
చాలా దారుణంగా ఉన్నాయి రోడ్లు అయితే. రోడ్లు వేపిస్తే చాలా బాగుంటుంది.
డైలీ మీరు వర్క్ చేసుకుంటూ ఉంటారు. డ్రైనేజ్ వ్యవస్థ కూడా చాలా అస్తవ్యస్తంగా ఉంది ఈ రోడ్లతో పాటు. ఈ వర్షాకాలం మెయిన్ గా ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ అవి. మొత్తంగా వీటన్నిటి మీద మీ అభిప్రాయం ఏంటండి? అధికారులు ఏం చేస్తే బాగుంటుంది?
అంటే డ్రైనేజీలు అన్నీ కూడా మంచిగా చేపిస్తే బాగుంటాయి. డ్రైనేజీలలో వర్షం పడ్డప్పుడు కానీ పడకున్నా వర్షం పడకపోయినా డ్రైనేజీలు మొత్తం పొంగిపోవడము, అట్లా కంపు కంపు వాసన రావడం, అట్లా చాలా దారుణంగా ఉన్నాయండి.
ఇటువైపు ట్రావెల్ చేసే మరికొంతమంది మనతో ఉన్నారు. అయితే ఈ రోడ్ల వ్యవస్థ గురించి అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీ పేరు?
నా పేరు ప్రవీణ్ కుమార్ అండి.
సార్ ప్రవీణ్ గారు, రోడ్లు చూస్తే చాలా అస్తవ్యస్తంగా ఉన్నాయి. మెయిన్ గా ఈ రోడ్డు అయితే మాత్రం అసలు అధ్వానంగా ఉందనే చెప్పాలి.
అవును.
రోజు మీరు ఈ రోడ్లో ట్రావెల్ చేస్తారా? మీరు ఏమనుకుంటున్నారు వీటన్నిటి?
నేను రోజు ఇదే రోడ్లో ట్రావెల్ చేస్తుంటానండి. ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ట్రావెల్ చేస్తున్నా. This road particularly used to be like this. అంటే ఇది గత పదేళ్ళుగా ఇలాగే ఉంటుంది అది రోడ్డు. ఇంకా వర్షాకాలం వచ్చిందంటే ఇప్పుడు మనకి టూ వేస్ ఉన్నాయి ఇక్కడ. ఇటు ఇప్పుడు ఇటు వెళ్ళే వాళ్ళు, అటు వచ్చేవాళ్ళు. ఇదివరకు ఈ రోడ్డు ఉండేది కాదు. ఇది ఓన్లీ ఈ కన్స్ట్రక్షన్ కోసం ఈ రోడ్డు యూజ్ చేసుకునేవాళ్ళు. ఆ రోడ్డు ఒకటే ఉండేది అనమాట. ఆ ఒక రోడ్డు ఉన్నప్పుడు కానీ ఇప్పుడు ఇది ఈ ఒకే రోడ్డు రెండు రోడ్లు అయినా కూడా ప్రాబ్లం మాత్రం అలాగే పెర్సిస్ట్ అవుతుంది. ఎందుకంటే ట్రాఫిక్ ఇప్పుడు వర్షం గట్టిగా ఐదు నిమిషాలు పడితే మొత్తం ట్రాఫిక్ అంతా జామ్ అయిపోద్ది. మీరు ఏ టైంలోనైనా చూసుకోవచ్చు. ఇప్పుడు సమ్మర్ అయినా ఎక్కడైనా కానీ జామ్ ఉంటుంది. కానీ వర్షం అయితే మాత్రం it's it has become pathetic అనమాట. రోడ్డు చాలా ఘోరంగా అవుతుంది. అది కాకుండా నల్లాలు పొంగినప్పుడు డ్రైనేజ్ ఒకటి, డ్రైనేజ్ ప్రాబ్లం వచ్చినా కానీ రోడ్డు మీదకి వాటర్ వస్తుందంటే ఇదంతా బ్లాక్ అయిపోతుంది. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఒకప్పుడు ఆ, ఇంత ఉండేది కాదండి ట్రాఫిక్. ఇక్కడ ఇక్కడ ఉంటూ ఎంత ఉండేది కాదు. ఇది ఏంటంటే ఇప్పుడు మాదాపూర్కి షార్ట్ కట్ రూట్ ఇది, ఆ, బోరబండ రూట్ ఇదంతా. ఇది వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. సో ఏమవుతుందని అంటే చాలా మందికి ఇప్పుడు మీకు తెలియదు ఏముంది, మైగ్రేషన్ పెరిగింది హైదరాబాద్కి. సో ఏంటంటే తెలియని వాళ్ళకి ఇది షార్ట్ కట్ రూటు, తెలిసిన వాళ్ళకి కొత్త రూటు, తర్వాత వాళ్ళకి కూడా అలవాటైపోతున్న రూట్ ఇది. సో ఏంటంటే చుట్టూ తిరిగి వెళ్ళడం కన్నా ఇది షార్ట్ కట్ కాబట్టి they are preferring this. ఇప్పుడు ఏమవుతుందంటే రోజుకి ఒక రోజు ఒక వెయ్యి వెహికల్స్ తిరుగుతున్నాయంటే నెక్స్ట్ డేకి ఆబ్వియస్లీ పన్నెండు వందలు పన్నెండు వందల వెహికల్స్ అవుతున్నాయి ఇక్కడ. దీన్ని ఎవరిని తప్పట్టాలనేది కూడా అంటే it's up to people అనమాట, అంతే. Government has to wake up government has to wake up and see and what the real problems of people are.
మీరు చూస్తున్నప్పుడు పదేళ్లుగా మీరు ఇటువైపు ట్రావెల్ చేస్తున్నారు. ఏ ఒక్క సంవత్సరం కూడా మున్సిపల్ అధికారులు కానీ ప్రభుత్వం తరపు నుంచి కానీ ఎవరు వచ్చి ఇక్కడ మరమ్మతులు చేయడం జరగలేదా?
ఎలక్షన్స్ టైంకి వస్తూ ఉంటారండి, ఆబ్వియస్, మీకు తెలిసిందే అది. ఇంకొకటి ఏంటంటే వస్తారు, ఏదో ఒకటి చిన్న చిన్న ప్యాచ్ వర్క్ చేస్తారు. అంటే కంప్లీట్గా చేయట్లేదు అన్నట్లే, ప్రస్తుతానికి తాత్కాలికంగా చిన్న చిన్న ప్యాచ్ వర్క్ చేస్తారు. ఆ ప్యాచ్ వర్క్స్ ఎప్పటి వరకు ఉంటాయి, ఎంతవరకు ఉంటాయి, అదే వాటి క్వాలిటీ ఎంతవరకు ఉంటుంది, ఎన్ని డేస్ వరకు అవి సస్టైన్ అవుతాయి అనేది బ- చెప్పలేం కదా అది. సో చేసిన బాగుంది పని అనుకున్న పది రోజులు మళ్ళీ మామూలే. ఎందుకంటే ఇక్కడ ఈ రోడ్లో ఇంకొకటి ఏంటంటే హెవీ వెహికల్స్ ఒకటి తిరుగుతున్నాయి. బస్ అంటే ఆబ్వియస్లీ బస్కున్న రూట్ ఇది ఒకటే. సో కాబట్టి బోరబండ బస్ స్టాండ్ నుంచి వెళ్ళాలంటే బస్కున్న రూట్ ఇది ఒకటే. లారీలు అవి కూడా తిరుగుతున్నాయి. ఇప్పుడు కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతున్నాయి అని లారీలు అవి కూడా తిరుగుతున్నాయి. ఏమన్నా టెంపరీ వర్క్స్ చేసినా కానీ max ten to fourteen days మించి ఉంటున్నాయి తప్ప అంత మించి నెవర్.
మరి ఏ విధమైన పనులు చేపడితే బాగుంటది అని మీ ఒపీనియన్ సార్?
సో దీనికి అంటే పర్మనెంట్ సొల్యూషన్ కావాలి మేడం, దీనికి పర్మనెంట్ సొల్యూషన్ కావాలి. ఎందుకంటే ఈ బోరబండ రోడ్డు ఇప్పుడు ఎర్రగడ్డ నుంచి బోరబండ రోడ్డు ఒకప్పుడు చిన్న రోడ్డు ఇది, జస్ట్ ఆల్టర్నేటివ్ రోడ్డు. ఇది ఇప్పుడు మెయిన్ రోడ్డు అయింది చాలా మందికి. మీరు ఇక్కడ చూసినట్లయితే ఈ వన్ టూ కిలోమీటర్స్లోనే నాలుగైదు గేటెడ్ కమ్యూనిటీస్ ఉన్నాయి. ఒక్కొక్క గేటెడ్ కమ్యూనిటీలో అలా కాదని ఎనిమిది వేల నుంచి పదివేల మంది ఉంటున్నారు. గేటెడ్ కమ్యూనిటీ చిన్నవి కాదు, ఇవి చాలా పెద్దవి. ఎస్టాబ్లిష్ అంటే కొత్తవి కూడా వస్తున్నాయి. మీరు ఇప్పుడు చూస్తున్నారు కొత్తవి కూడా వచ్చినాయి. ఇది చాలా పెద్ద కమ్యూనిటీ అయ్యింది ఇది. అంటే ఆల్రెడీ ఎప్పటి నుంచి ఇక్కడ స్థిరపడిపోయిన వాళ్ళు కాకుండా కొత్తగా ఫ్లాట్లు కొనుక్కుంటున్న వాళ్ళు వస్తున్నారు ఇక్కడికి. ఇది పెరుగుతుంది తప్ప ఈ రోడ్డుకి ఇంకొక డైవర్షన్ రోడ్డు అనేది లేదు. సో ఒకప్పుడు చిన్న రోడ్డు ఇప్పుడు మెయిన్ రోడ్డు అయింది. దీనికి పర్మనెంట్ సొల్యూషన్ కావాలి మేడం, ఖచ్చితంగా కావాలి. మీరు ఇంకొకటి అబ్జర్వ్ చేసినట్లయితే ఈ రోడ్డు ఒకసారి అటు చూపియండి. ఇది టూ వేస్ అయినాయి. టూ వేస్ అయినా కూడా పీపుల్ ఏంటంటే ఈ కొత్త రోడ్డు ఉంది కదా, దీనికి అంత అలవాటు కాలేదు ఇంకా. పోలీసులు ఏం చేశారంటే ఒక రెండు రోజులు అక్కడ ఉండి ఇటు వెళ్ళాల్సిన వెహికల్స్ని ఇటు, అటు వెళ్ళాల్సిన వెహికల్స్ని అటు డైవర్ట్ చేసినా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇప్పుడు అటు నుంచి వెళ్ళే ఇటు నుంచి వెళ్ళాల్సిన వెహికల్స్ కూడా అటు వెళ్తున్నాయి.
ఆ, అవును.
అటు హ్యాబిట్యువేట్ అయిపోయారు ఇక్కడ. సో మెయిన్ ఇప్పుడు పోలీసులు కానీ ఇలాంటివి చూసుకోవాల్సింది, లేకపోతే ఆర్ఎన్బి వాళ్ళు కానీ, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే కానీ వీళ్ళందరూ కూడా. అంటే మొన్న రీసెంట్గా ఏంటంటే మా ఎమ్మెల్యే గారు చనిపోకముందు we have come to know that ఈ రోడ్డుకి ఇదేదో కొత్త రోడ్డు వేపిస్తున్నారు అనేది ఒక ప్రణాళిక ఉందనేది తెలిసింది మాకు. రీసెంట్గా ఇప్పుడు మాగంటి గారి గురించి మీకు తెలిసింది, ఆయన ఆయన కొత్తగా ఏదో డెసిషన్ తీసుకున్నాను తెలిసింది. ఈ లోపల ఆల్ ఆఫ్ ఏ సడన్ ఆయన ఆయన అప్పుడు మన మధ్యన లేరు ఆయన. సో we are ఇప్పుడు నెక్స్ట్ ఎవరు అవుతారు ఏంటనేది మాత్రం ఖచ్చితంగా నెక్స్ట్ ఎమ్మెల్యే అయ్యేవాళ్ళు. ఇప్పుడు జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఇది one of the main road అయింది ఇది. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఇటు నుంచి మాదాపూర్ కనెక్ట్ అవుతుంది, అటు నుంచి జూబ్లీ హిల్స్ కనెక్ట్ అవుతుంది, ఇటు నుంచి వెళ్ళింటే అమీర్ అమీర్పేటకి ఇటు సైడ్కి షార్ట్ కట్ రూట్స్ ఉన్నాయి. ఖచ్చితంగా నెక్స్ట్ టైం వచ్చే ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో దీని మీద ఫోకస్ చేస్తే, not about పొలిటికల్గా ఇలా కాకపోయినా కానీ ప్రజలకు మేలు చేసిన వాళ్ళు అవుతారు. అదైతే అదైతే మాత్రం నిజం. అది అంటే చూడండి, ఒక లీడర్ అనేవాళ్ళు కంపల్సరీ ఇలాంటి వాటి మీద ఫోకస్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఒక చిన్న రోడ్డు కాదు ఇది, ముందు నేను మీకు చెప్పినట్టు ఇప్పుడు చిన్న రోడ్డుగా లేదు ఇది, ఇంత పెద్ద రోడ్డు అయినప్పుడు ఆబ్వియస్లీ ఇలాంటిది పీపుల్కి ఏది ఇంపార్టెంట్ అనేది ఇప్పుడు ఎవరైతే కంటెస్ట్ చేస్తారో ఏ పార్టీ నుంచి ఎవరనేది మాకు ఇంకెవరికి తెలియలేదు, ఓటర్స్కి ఎవరికి కూడా తెలియలేదు. ఎవరు నెక్స్ట్ ఎలక్షన్ అయినా నాకు తెలిసి నేను అనుకుంటున్నాను ఖచ్చితంగా దీని గురించి వాగ్దానం చేస్తారు అనుకుంటున్నాను. మరి ఒకవేళ వాగ్దానం చేసినట్లయితే కంపల్సరీ ఇదైతే చేయాల్సి ఉంటుంది. Thank you.
Thank you so much అండి. మొత్తంగా చూసుకున్నట్లయితే ఏదైతే ఇప్పుడు జూబ్లీ హిల్స్ పరిధిలోకి వచ్చే ఈ రోడ్డు ఏదైతే ఉందో అటు మాదాపూర్ కావచ్చు, ఇటు బోరబండకు కావచ్చు, ఇటు ఎర్రగడ్డ వైపు కావచ్చు, మొత్తానికి అన్నిటికీ ఒక షార్ట్ కట్ రోడ్డుగా ఉంది. అందులోనూ ఇదే రోడ్లో దగ్గర దగ్గరగా పది వరకు గేటెడ్ కమ్యూనిటీస్ ఉన్నాయి. ఇంత గేటెడ్ కమ్యూనిటీస్ ఉండి ఎస్టాబ్లిష్డ్ ఏరియా అయినప్పటికీ కూడా రోడ్లు ఇంత అధ్వాన పరిస్థితిలో ఉన్నప్పుడు ఏ అధికారి కూడా పట్టించుకోవట్లేదు. పది సంవత్సరాలుగా మేము ఈ రోడ్లో అయితే ట్రావెల్ అవుతున్నాము. గడిచిన పది సంవత్సరాల నుంచి కూడా రోడ్డు ఇదే విధంగా ఉంది. టూ వేస్ ఉన్నప్పటికీ కూడా ఈ రోడ్లు ఇంత అధ్వానంగా ఉండడం వల్ల వన్ వేగా కూడా రోడ్లు వాడుకుంటున్నారు అని స్థానికులు చెప్తున్నారు. ప్రత్యేకించి వర్షాకాలం అయితే ఈ రోడ్లన్నీ కూడా సముద్రాన్ని తల నదిని తలపించే విధంగా కూడా రోడ్లు మయ అయిపోతాయి. అలాంటప్పుడు కూడా మేము ఇక్కడ ట్రావెల్ చేయడానికి చాలా ఇబ్బందికరంగా మారుతుంది. ప్రత్యేకించి గుంతలు ఎక్కడుంటాయి, ఎక్కడ పడిపోతామో అనే అయోమయ స్థితిలో కూడా మేము ఉంటున్నాము, భయాందోళనకు కూడా గురవుతున్నాము. అయితే ఎవరైతే దివంగత ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో మాగంటి గోపీనాథ్ చనిపోకముందు ఆయన ఒక ఇక్కడ ఒక డెసిషన్ అయితే తీసుకొని ఇది బాగు చేసే ప్రక్రియ కార్యక్రమాల పైన కూడా ఒక డెసిషన్ తీసుకున్నట్లుగా తెలుస్తుంది. మరి ఇప్పుడు ఎవరైతే వస్తారో అధికారులు వాళ్ళు కూడా దయచేసి ఒక పొలిటికల్ పార్టీగా కాకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఇక్కడ రోడ్లన్నీ కూడా అస్తవ్యస్తంగా ఏ విధంగా అస్తవ్యస్తమే కాదు, అధ్వానంగానే కాదు, భయాందోళనకు గురి చేసే విధంగా కూడా రోడ్లు తయారయ్యాయి. ఎందుకన్నట్లయితే మనం చూసుకున్నట్లయితే గుంటలు ఏ ఎంత లోతున తలపిస్తున్నాయంటే అవి కనీసం మనం ఐడెంటిఫై చేసే విధంగా కూడా రోడ్లు లేవన్నమాట.
ఈ ఒక వైపు నుంచే కాదు, రోడ్డు మొత్తం కూడా కిలోమీటర్ నుంచి రెండు కిలోమీటర్ల వరకు కూడా రోడ్డు అంతా కూడా ఇదే విధంగా అధ్వానంగా తయారైందనే చెప్పాలి. మొత్తంగా చూసుకున్నట్లయితే మరి ఇంతటి అస్తవ్యస్త పరిస్థితిలో ఉన్న రోడ్లని అధికారులు కావచ్చు, జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, అటు ప్రభుత్వ అధికారులు కావచ్చు, ఎవరైతే ఈ జూబ్లీ హిల్స్ పరిధిలో ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, ఇప్పుడు ఆల్రెడీ మాగంటి లేరు కాబట్టి మరి ఆయన స్థానంలో ఎవరు వచ్చినా సరే ఈ వ్యవస్థను అయితే మార్చాలి. మరి మరీ ప్రత్యేకించి ఈ పర్టికులర్ రోడ్డుకి మరమ్మతులు చేయడమే కాదు, కంప్లీట్గా ఒక సొల్యూషన్ మాకు కావాలి. అదేవిధంగా వర్షం కనుక ఒకసారి స్టార్ట్ అవుతుంది అంటే అటు ట్రాఫిక్ ఆంక్షలు కూడా ఒక్కసారిగా ఇక్కడ రోడ్లు జలమయం అయిపోవడం వల్ల వెహికల్స్ అన్ని కూడా ఆగిపోయే పరిస్థితి కనిపిస్తుంది. అట్లాగే మెట్రో కూడా చాలా దగ్గరగా ఉండడం వలన కూడా సో ఈ రోడ్లన్నీ ఒక పర్మనెంట్ సొల్యూషన్ అయితే తీసుకొస్తే బాగుంటుందని వాళ్ళు చెప్తున్నారు. ఇది హైదరాబాద్లోని రోడ్ల పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ లోకేష్తో Rani, Politikos, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.